నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం బ్రహ్మమొక్కటే అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ రచించిన వారు వేముగంటి శుక్తిమతి గారు. ఈ కథ బతుకమ్మ నమస్తే తెలంగాణలో ప్రచ ప్రచురింపబడిందండి. ఇక కథలోకి వెళ్ళిపోతున్నానండి. తొలిజాము ఇంకా సగంలోనే ఉంది. రైలు పట్టాలకు అవతలున్న థియేటర్లో ఇంటర్వెల్ కోసం వెలుపలికి వచ్చిన ప్రేక్షకులు తిరిగి లోపలికి వెళ్తున్నారు. పడమటి నుండి తూర్పుకు వెళ్లే రైలు మూడు గంటలు ఆలస్యంగా వస్తుండడం వల్ల ప్రయాణికులు ప్లాట్ఫామ్ పైన పడిగాపులు పడుతున్నారు. ప్లాట్ఫామ్ చివర తూర్పు వైపు కేబిన్కు వెనుక వైపున సగం దాకా గోడలు లేక ఖాళీగా ఉన్న గూడ్స్ షెడ్డులో కొన్ని గంగిరెద్దుల కుటుంబాలు, హరిదాసుల కుటుంబాలు సంక్రాంతి పండుగ వస్తుందని పేర్లే తెలవని ఊర్ల నుండి దిగి బస చేస్తున్నాయి. ఏ విశేషం లేని ఆ ఊరి గుర్తులు వీరి మస్తిష్కంలో నుండి ఎప్పటికప్పుడు సమసిపోతూనే ఉంటాయి. ఆ దంపతుల్లో భర్త మూలన చేరగిలబడి బీడి కాలుస్తుంటే భార్య మూడు రాళ్ల పొయ్యి మీద వంట ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఒకరికొకరు తోడుగా నీడగా బతుకుతున్న ఇంకొక ముసలి దంపతులు గిన్నెలో మిగిలిన పొద్దుటన్నం మింగుడు పడక నీళ్లతో కడుపు లోపలికి పోనిస్తూ ఆకలి తీర్చుకొని బొంత వేసుకుంటున్నారు పడుకోవడానికి. ఇంకొంతమంది వయసు పిల్లలు తమ భర్తలు తెచ్చిన ఉడతల్ని కాల్చి కైమా చేసి ఉప్పు కారం చల్లి ఉడకబెడుతున్నారు. చి ఏదో దవ బతుకులు, ఎద్దులు పట్టుకు తిరుగుడు మా వల్ల కాదు, ఏం చేసైనా బతుకుతాం అని కొడుకు దూరంగా వెళ్ళిపోయిండని రోజుకోసారి రాగం పెట్టే లచ్చమ్మ శోకం పెట్టి ఏడుస్తున్నది. గిదే మనకు దిండి పెడుతుంది, గిది బిడ్డ కాదా, దీన్నే నమ్ముకు బతుకుదాం, గిది మనకు అన్యాయం చేయదు గంగిరెద్దు తోక నిమురుతూ అంటున్నాడు లచ్చవ్వ భర్త. తందాన భలే తందనాన భలే తందనాన అంటూ వచ్చి గోడకు తాడుతో వేలాడిన మద్దెలను తీసుకుని అది వాయిస్తూ గంతులు వేస్తున్న భర్తను చూసి, ఏమయ్యో ఏడ తిరగబోతివి, పొద్దునన్నగా పోతివి, తిండి తిప్పలేదాయే, ఇంత సంబరంగా ఉన్నావు, ఏంది కథ అంటుంటే, సిలకలాగున్నావే నువ్వు, సిలకలాగా నవ్వినవే నువ్వు అంటూ ఆమె ఆమెను రెండు చేతులతో తన చేతులతో కలుపుతూ ఆమెను కూడా అడుగులు వేయిస్తుంటే, సాలేవయ్యా సంబడం, ఇంక ఆపు, నీ పాటలు వినలేక సత్తుంటే జాన్స్ కూడా ఎత్తున్నావు, అది సరే గాని ఇవాళ రేపు గంగిరెద్దు నాడించుకుంటా సినిమా పాటలే బోర ఊతాండ్రు, నువ్వేమో ఎప్పుడు ఇదే పాదం పాడుతావు, గిందది అట్లా ఎద్దుంటదనుకున్నావు, లోకంలో ఉన్నోడికి లేనోడికి బొమ్మదేవుడు ఒక్కడే, ఆకలి నిద్ర ఒకటే, సచ్చినాక శ్మశానం కూడా ఒకటే నని గీ పాటకు అర్థం, గందుకే నాకు ఇదిష్టం అంటూ అన్నం తిని మళ్ళీ రాగం అందుకున్నాడు. మంచి నిద్రలో ఉన్న వెంకటయ్య కండ్లు నులుపుకుంటూ లేచి, నీ మధ్యలో మోతని తెల్లారిందనుకున్నా కొడక, ఇక చీకటి పోనేలేదు ఆవలిస్తూ మళ్ళీ ముసుగు తన్నిండు.
దుబ్బగచ్చు మీద పడుకున్నందుకు ఒంటి మీద దుబ్బ పేరున ఓ చేత్తో గోక్కుంటూ మళ్ళీ గుర్రు పెట్టిండు. చిన్నయ్య వైపు జాలిగా చూస్తూ, నిండారరాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్ర అదియూనొకటే, తందనానా తాన బలా తందనానా అని పాడుతూ ఊరంతా తిరిగొచ్చిన వెయ్యి గడపలున్నాయి. గంగిరెద్దు బిచ్చానికి మన బిచ్చానికి కొద్వలేదు. ఈ మధ్యన దానికి కడుపు నిండుగా గుడ్డంత దగ్గర పడ్డది. ఈ ఊరు నుండి పోయే వరకు దాన్ని నున్నగా చేస్తా, అందుకే ఈ సంబరమంతా అని భార్య సాలమ్మతో చెప్పుకుంటూ ముసుగు పెట్టి నిద్ర రాకుండా గట్టిగా కళ్ళు మూసుకున్నాడు బాలయ్య. తెల్లారిగాని ఎద్దుకు దానా పెట్టి కుడితి కలిపాడు. ముద్దు ముద్దుగా మూతి చాపుతున్న దాని మొహాన్ని దగ్గరగా తీసుకుని ప్రేమగా నిమిరాడు. ఒక బకెట్ వేడివేడి నీళ్లతో దాని ఒళ్ళంతా కడిగి తుడిచి మూపు నుండి తోక వరకు రంగురంగుల బొంతను కప్పాడు. కొమ్ము చివర దగదగా మెరిసి ఇత్తడి గొట్టాలను తొడిగి చివరన ఊలుదారాల కుచ్చులు కట్టాడు. మూతికి తోలుతో కుట్టిన పట్టీ కట్టాడు. నొసటన అందమైన తోలుకుచ్చుకు గవ్వలను కట్టి కట్టాడు. పొట్ట చుట్టూ పువ్వులతో కుట్టిన తోలు బెల్టును గవ్వల హారాన్ని కట్టి యజమానులిచ్చిన రంగురంగుల దుప్పట్లు చీరలు ఆ ఎద్దు వీపు మీద వేశాడు. గంగిరెద్దు అంటేనే అలంకరించిన ఎద్దు అనే అర్థాన్ని నిజం చేస్తూ దాన్ని అలంకరించి కాళ్లకు గజ్జెలు కట్టి తన కోరమీసాలు మెలి తిప్పుతూ నొసలు ఎగరేస్తూ, నా గంగిరెద్దు సాక్షాత్తు నందీశ్వరుడే, నా కన్నతండ్రి, నా రామయ్య, నా దైవం, దేవుడు అన్నీ నువ్వేనయ్యా అంటూ చేతులు జోడించి నమస్కరించుకున్నాడు బాలయ్య. చిన్నయ్య వెంకటయ్యను బూరా డోలు తీసుకుని కోటు వేసుకుని రమ్మని పురమాయించాడు. తల్లి తండ్రి దిక్కులేక చిన్నప్పటి నుంచి అన్నీ తానే సాధిన పోరడు సూరిగాడిని తలకు రుమాలు చుట్టుకుని జోలిలాంటి సంచిని తగిలించుకు రమ్మన్నాడు. బాలయ్య శృతి సన్నాయి, చేతిలో చిన్న కంచుగంట, చెవులకు కమ్మల జోడ, నెత్తికి రంగుల తలగుడ్డ, మూతి మీద కోరమీసాలు, ఒంటి మీద పాతకోటు, భుజం మీద కండువ, చేతికి వెండి మురుగులు, పంగనామాలతో ఆకర్షణీయంగా తయారై గంగిరెద్దు మెడకట్టిన పగ్గాలను పట్టుకొని బయలుదేరుతుంటే ఉతికిన చీర కట్టుకొని చింపిరి తలను శుభ్రంగా దూకొని నుదుటిన కుంకుమ బొట్టు దిద్దుకొని చేతిలో డోలు పట్టుకుని వీళ్ళందరినీ అనుసరించింది సాలమ్మ. ముందు గంగిరెద్దు నడుస్తుంటే దాని పక్కన తాడు పట్టుకుని బాలయ్య నడుస్తూ పాట పాడుతుంటే సూరయ్య జోలి మోస్తూ అప్పుడప్పుడు పక్కతో పడుతున్న గంగిరెద్దును అటకాయిస్తూ నడిపిస్తుంటే వెంకటయ్య వాయిద్యాన్ని వాయిస్తూ జానపద బాణీలో బుర్రకథ లాంటి రాగంతో పదాలల్లుతూ పాడుతుంటే సాలమ్మ తన చేతిలో ఉన్న డోలు లాంటి వాయిద్యాన్ని లయబద్ధంగా వాయిస్తూ వెంకటయ్య రాగానికి శృతి కలుపుతూ బాలయ్య సన్నాయి వాయిస్తూ ఒక ఇంటి ముందు ఆగారు. అది చాలా పెద్ద లోగిలి. ఆ విశాలమైన స్థలంలో ఎద్దు నోటిలో మెడనిరికించి అందరికీ చూయిస్తున్నాడు.
వాయిద్యానికి అనుగుణంగా గజ్జెల కాళ్లతో గంగిరెద్దు నృత్యం చేస్తున్నది. పడుకోమంటే పడుకుంటున్నది. అయ్యగారికి దండం పెట్టు అంటే ముందు కాళ్ళు ముడుచుకుని కూర్చొని వినయంగా తల వంచుతున్నది. గజ్జెల మోత మోయిస్తూ అక్కడి నుండి ఉరుకుతూ దూరంగా వెళ్ళి ఒరే రాముడు అని గొంతు చించుకుని అరుస్తుంటే యజమాని వైపు ఏమిటి అన్నట్టు తలెత్తి చూస్తున్నది. అక్కడి నుండి ఇంకొక ఇంటికి, మరో ఇంటికి. కొందరు గంగిరెద్దును తమ ఇంటి ముందుకు వచ్చి ముగ్గు తొక్కితే తమకు శుభం కలుగుతుందనే నమ్మకంతో దాని రాకకే ఎదురు చూస్తూ మంగళహారతులతో ధూపదీప నైవేద్యాలతో దాన్ని పూజిస్తూ సూర్య జోలెలో ధాన్యం పోస్తూ గంగిరెద్దు పండ్లు తినిపిస్తూ భక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నారు. గంగిరెద్దుల యజమానులు తమ ఎడ్లను బసవన్న అని పిలుస్తారు. కొందరు రాముడని, నాయన అని, తండ్రి అని రకరకాలుగా పిలుస్తుంటారు. అనేక విన్యాసాలు నేర్పిస్తుంటారు. అవి ఒక్కొక్క ఇంటిలో ప్రదర్శింపజేస్తూ వారిచ్చే కానుకలను జోలెలో వేసుకొని మరొక ఇంటికి కదిలిపోతూ ఉంటారు. ఈ హంగామాను చూస్తూ ఊరకుక్కలు కొన్ని మొరుగుతున్నాయి. ప్రతి ఊర్లో బక్కచిక్కని రైకులుంటారు రైతులుంటారు, కామందులు ఉంటారు. వీళ్ళు వారి యాచక వృత్తిని చేస్తున్నప్పుడు అయ్యా, దొర, పటేలా అని రకరకాలుగా పిలుస్తుంటారు. ఆ ఏం సంగతి, మీరందరూ బాగున్నారా అన్నాడు లింగమయ్య అనే రైతు. ఆ ఏం బాగు, గిట్లున్నాం, మీ దయతోటి బతికేటోళ్ళం దిగులుగా అంటున్న బాలయ్యను చూసి, అందరి బతుకులు గట్లనే ఉన్నాయి, మాకు ఎంత లేకున్నా వేరేటోళ్ళని అడగలేం, మీరు కాలం ఎట్లున్నా ధైర్యంగా అడుక్కుంటారు, మీ బతికే నయం అంటుంటే, మాదేముందయ్యా, ఊరూరు తిరిగి అడుక్కునేటోళ్ళం, మున్పటి లెక్క గౌరవం లేదు, వట్టి బిచ్చగాళ్ళం అయినం, ఇండ్లు లేవు, భూములు లేవు, సర్కారు మారుతూనే ఉన్నాయి, మా కోసం ఏందేందో స్కీములు వస్తున్నాయంట, అవి మాకు తెలిపే నాదుడు లేడు, మా బతుకులు ఎక్కడేసిన గొంగడు అక్కడే అన్నట్లున్నాయి, ఓట్లప్పుడు సైతం మమ్మల్ని పట్టించుకోరు, గంతెందుకు మాకింతవరకు రేషన్ కార్డులు లేవు, మా పోరగాండ్లు గీ బిచ్చమెత్తుకు బతకలేమంటూ దేశానికొకడు బతకడానికి వెళ్ళిపోయిండ్రు. బాలయ్య చెప్పేదంతా వింటూ లింగమయ్య అవునట్లు అవునన్నట్లు తల ఊపాడు. అవును, ఇప్పుడు దేనికి విలువ లేదు, గౌరవం లేదు, డబ్బు డబ్బు ఎక్కడ చూసినా అదే రాజ్యమేలుతున్నది. మీరు కూడా ఈ వృత్తి మానుకుని ఏదైనా పని చేసుకోవడం మేలు. అవునయ్యా, ఒక్కోనాడు ఇసుగు పుట్టి గట్లనే అనిపిస్తుంది. గాని మనిషి జన్మ అన్ని జీవాలతో ముడిపడి ఉంటుంది కదయ్యా. చెట్టు కాయలు పండ్లు ఇస్తుంది, ఆవు పాలిస్తుంది, బాయి నీళ్ళిస్తుంది, కోళ్ళు మేకలు మాంసాన్ని ఇస్తాయి. అవన్నీ మూగజీవులైనా మనిషికి మేలు చేస్తాయి. మరి వాటిని మనం చూసుకోవాలి కదయ్యా. మా ముత్తాతల తాతల తండ్రుల కాడ్నుంచి ఈ వృత్తి, ఈ ఎద్దులే మమ్మల్ని సాదుతున్నాయి. మాకు కష్టకాలం వచ్చిందని వీటిని వదిలితే వాటి ఉసురు తగులుతుంది కదయ్యా. భూమి మీద మనిషి మిగలడు. ఈడికే పిట్టలు, కాకులు, గద్దలు, సానసాన పక్షులు, ఇతర జీవులు, జంతువులు, కీటకాలు లేకుండా పోతున్నాయి. అందుకే మనిషికి తీరొక్క రోగాలు. అయినా నా తనున్నతసేపు ఈ తండ్రే నా బతుకు అంటూ దాన్ని ప్రేమగా నిమురుతూ పగ్గాలు పట్టుకుని తన బస్సు దగ్గరకు నడిచాడు బాలయ్య.
ఊర్ల పెద్ద పంతులు చచ్చిపోయినందుకు దినాలప్పుడు మన గంగిరెద్దును ఆడించమంటాండ్రు. నాకు బిచ్చం లేకుంటే బాయే గాని నా ఎద్దుకు గడ్డి కావాలని బతిమలాడుకున్నా. నీ ఎద్దును ఎంత మంచిగా ఆడిస్తావో గంత గడ్డి నీకిస్తా అన్నాడు చిన్న పంతులు. ఇంకొన్నాళ్ళ దాకా నా తండ్రికి తిండి గోసు పోతుంది అని సంతోషంగా చెప్పాడు భార్యకి. అది గుర్తుకు రాగానే బాలయ్యకు తన ఎద్దును చూడాలనిపించింది. అందరికీ శ్రీహరే అంతరాత్మ తందనానా తానా భలే తందనానా అని పాడుతూ బయటికి నడిచాడు. తన పాట వింటూ మువ్వల చప్పుడు చేసే శబ్దాలు లేవు. భయంకరమైన నిశ్శబ్దం. చీకటిని చీల్చుకొని చూశాడు. కట్టుకొయ్య దగ్గర ఎద్దు లేదు. బాలయ్య గుండె గుభేలమంది. తాడు తెంపుకుని ఎటో వెళ్ళిపోయింది. లోపలికొచ్చి భార్యను లేపాడు. విషయం చెప్పాడు. సరిగ్గా కట్టైనందుకు నోటుకొచ్చినట్లు తిట్లు తిట్టాడు. అక్కడ కొంప మునిగిపోతే గుర్రుపేట నిద్రపోతున్నా ఒక లెంపగా వేశాడు. అయినా నేను గట్టిగానే కట్టినా, అయినా తెంపుకోవడం దాని తప్పు కాదు. నువ్వే కదయ్యా దానికి దొంగతనం నేర్పించినావు. మనకు పని దొరకని రోజులన్నీ కూలి పని చేసుకుని కడుపు నింపుకుంటుమి. అది ఆకలైన అంబా అంటే నీ చుట్టూ నా చుట్టూ తిరిగింది గాని ఏ చేనులల్లా పడలే. దాని గోస చూడలేక నువ్వే దానికి కడుపు నిండాలని చేన్ల మీదకు వదిలినావు. నువ్వు నేర్పించినవన్నీ నేర్చుకున్నట్టే దొంగతనం కూడా నేర్చుకుంది. అంతకుముందు పగ్గం కట్టేయడం మనకు తెలుసా? భార్య మాటలు వింటూ చికాకుగా లేచి బయటికి వెళ్ళబోతున్న బాలయ్యతో, యాడికింత చీకట్లా అడిగింది సాలమ్మ. ఉలుకు పలుకు లేకుండా పెద్ద పెద్ద అడుగులు వేస్తూ ఊరంతా తిరిగాడు. అతనికేం తోచడం లేదు. ఎద్దును వెతకడానికి పంట పొలాలన్నీ తిరిగాడు. ఎక్కడా ఎద్దు జాడలేదు. అప్పుడప్పుడే చీకటి పలచబడి తెల్లారుతున్నది. రాత్రంతా పొలాల్లా కావళ్లు పండుకొని ఊరికి వస్తున్న వాళ్ళందరినీ తన ఎద్దుజాడ చెప్పమని అడిగాడు. మాకు తెలవదు అన్న మాట విన్నప్పుడల్లా బాలయ్యకు గుండె గుబేలమంటున్నది. చివరకు ఒక అతను తన పక్క చేనులో రాత్రంతా దొంగ గడ్డేదో మేసిందని దాన్ని బందరుదొడ్లో కట్టేసిండ్రని విన్న బాలయ్య వాళ్లను వీళ్లను బందరుదొడ్డు ఎక్కడని అడుగుతూ ఉరికినట్టు వెళ్ళాడు. తన ఎద్దును చూసి నిలువుగడ్లు వేశాడు నిలువుగుడ్లు వేశాడు బాలయ్య. దాని ఒంటి నిండా రక్తపు మరకలే. చేను మేసిన కోపాన తన నోరు లేని గొడ్డును ఆ యజమాని చావబాదాడు. అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బాలయ్యను చూసిన ఎద్దు అంబా అని అరిచింది. ఆ అరుపు అతని మనసుకు బాకులా గుచ్చుకుంది. కళ్ళ వెంట నీరు కారుస్తూ బొడ్లో దోపుకున్న కాగితాల నోట్లు అక్కడిచ్చి ఎద్దును తోలుకొచ్చుకున్నాడు. తప్పు నీది కాదు తండ్రి, నాది. నా పాపం నోరులేని నువ్వు మోస్తున్నావు. వచ్చే జన్మలో నీ కడుపును బుట్టి రుణం తీర్చుకుంటా. నువ్వే కదా నా తండ్రి, మాకలు తీర్చే ఆస్తి. నువ్వే దేవునివి, తల్లివి, అన్నే నువ్వే. నన్ను క్షమించు అంటూ గట్టిగా ఏడ్చాడు బాలయ్య.
దెబ్బల బాధకు గంగిరెద్దు దాని బాధను చూసి బాలయ్య కండ్ల నీళ్లు ధారలు కట్టినాయి. ఆ రోజు పెద్ద పంతులు దినాలు. దాని ఒంటి మీద దెబ్బలు మానలేదు. అయినా అలంకరించక తప్పలేదు. నా రాముడు, నా మాట దక్కించు. ఈ ఒక్క ఆట ఆడితే నీకు ఆరు నెలలు గాసం దొరుకుతుంది. అప్పటిదాకా నీకు విశ్రాంతి. నిన్ను బాధ పెట్టను. నిన్ను సంటి పాపలే సాదుకుంటా. నా మాట నిలబెట్టు. చేతులు జోడించి వేడుకుంటున్న బాలయ్యను దీనమైన చూపుతో తల ఊపి ఓదార్చింది నోరులేని ఆ పశువు. కాని ఆడేటప్పుడు వాయిద్యానికి అనుగుణంగా అడుగులు వేయలేకపోతున్నది. అటూ ఇటూ పరిగెత్తలేకపోతున్నది. డూడూ బసవన్న, రారా బసవన్న అంటుంటే చిట్టి చిట్టి అడుగులతో హుషారుగా నృత్యం చేయాల్సిన రాముడు అడుగు వేయలేకపోతున్నది. మూడు కాళ్ల మీద కూర్చోలేకపోతున్నది. ప్రశ్నలు వేస్తూ డమడమ డోలు వాయిస్తుంటే అర్థమైనట్టే వింటూ సమాధానాలు చెప్పే బసవన్న తలను నేలకు వాలుస్తున్నది. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటుంటే కాలు పైకెత్తలేకపోతున్నది. ఇదంతా చూస్తున్న బాలయ్య గుండెలు బద్దలవుతున్నాయి. అతని కళ్ళు కన్నీరు కారుస్తుంటే కండువాతో తుడుచుకుంటుంటే అంతే విషాదంగా సన్నాయి పాట వినిపిస్తున్నది. అది చూస్తున్న జనం చిన్న పంతులు కళ్ళల్లా నీళ్ల సుక్కలేదు. ఈ గంగిరెద్దు ఆడించేటోడు దుఃఖంతోటి వాయించలేకపోతుండు అంటూ గుసగుసలాడుతున్నారు. చిన్న పంతులు బాలయ్యని పిలిపించి, నీకు కావలసినంత గడ్డి తీసుకుపో, గంగిరెద్దును మంచిగా ఆడించినవు, నీతో పాటు నీ ఎద్దు కూడా మా నాయన కోసం కన్నీళ్లు కార్చింది, ఆయన ఆత్మ శాంతించినట్లే అంటుంటే బాలయ్య దుఃఖం రెట్టింపయింది. నేను మళ్ళొస్తా, నా ఎద్దు ఆడి ఆడి అలసింది అంటూ ఎద్దుతో పాటు ముందుకు నడిచాడు. గంగిరెద్దు కాలు తీసి కాలు వేయలేకపోతున్నది. నిలబడ్డమే కష్టంగా ఉంది. దారిలోనే కూలబడిపోయింది. నా తండ్రి, నా రాముడు అంటూ దాని పెయ్యంతా నిమురుతున్న బాలయ్య మొహంలో నాలుకతో అతని కన్నీరు తుడుస్తూ మెడలు విరుచుకొని ప్రాణం వదిలింది గంగిరెద్దు. అతనికి ఇంకేదో ఆశ. దాని చర్మాన్ని గిల్లిగిల్లి చూశాడు. జీవం లేదు. ఖచ్చితంగా చచ్చిపోయింది. పక్కనే అచేతనంగా భార్య, చిన్నయ్య, సూరయ్య కూలబడి ఏడుస్తున్నారు. దాని చావును ఎవ్వరూ జీర్ణించుకోలేకపోతున్నారు. నువ్వు లేకుండా నేను ఎట్లా బతకాలి? నీతో నాకెన్నేండ్ల బంధం, ఇన్నేండ్ల నువ్వు అన్ని ఇచ్చినావు. స్నేహం, ప్రేమ, సేవ, తిండి, వీటన్నిటితో పాటు ఇప్పుడు ప్రాణం కూడా. బావురుమన్నాడు బాలయ్య. దుఃఖం ఆగకుండా ఉంది. చెంపల వెంబడి బాధ కరిగి కారిపోతున్నది. ఇవే ఆఖరి క్షణాలనుకుని ఒకసారి గంగిరెద్దు మీద కప్పిన మెత్తటి సాలువాను రెండు చేతులతో దగ్గరకంటూ కళ్ళకద్దుకున్నాడు. ఆ స్పర్శ తండ్రిని స్పర్శించినట్టే ఉంది. ఆ స్పర్శ తనను ఓదారుస్తున్నట్టుంది. బాలయ్య శరీరం బగబగా ఉడికింది. నా తండ్రికి నేను గడ్డి పెట్టుకోలేకపోయాను. నేనేం చెప్పినా ఏం నేర్చినా చూడు బసవన్న అనగానే తల ఊపింది. చెప్పింది చెప్పినట్టు చేసింది. అలాంటి బుద్ధి గలదాన్ని, విశ్వాసం ఉన్నదాన్ని బతికించుకునే యోగ్యత నాకు లేకపోయింది. అలాంటి నేను చచ్చేం బతికేం. అదే పనిగా ఏడుస్తున్న భర్తతో, నీ బాంచన్ ఇంకేడోకయ్యా, ఏ ప్రాణి పోకుండా భీం భూమి మీద ఉండదయ్యా అని భార్య బ్రతిమలాడుతుంటే, గది కాదే, దానికి దొంగతనం నేర్పిన నేనే చంపిన, ఈ పాడులోకంలో మనిషికి రకరకాల తిండి కావాలంటే కానీ ఏ జీవి తిండి ఆ జీవికొద్దంట. ఇదివరకు రోజులల్లా కళ్ళాల దగ్గరికి పోతే గడ్డి మోపులు ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు గడ్డి లేదు, గడ్డివాము లేదు, పొలాలన్నీ గడ్డిని తగలబెడుతుండ్రు. పాడుకాలం, పాపపు కాలం, అదే నా తండ్రిని మింగింది అంటూ ఏదో గుర్తొచ్చిన వాళ్ళ నేను నీకు ఇప్పుడే వస్తా అనుకుంటా లేచి కాసేపటికి నాలుగు కట్టెలు గడ్డిమోపు తీసుకొచ్చి పాడి పేర్చి నలుగురు మోసుకొని శ్మశానం వైపు నడిచారు. నలుగురు చేతులు కలిపి పెద్దగా గొయ్యి తవ్వి గంగిరెద్ది కళేబరాన్ని లోపలికి కుక్కి మట్టితో పూడ్చాడు. పక్కన ఎవరో మహారాజు గంధం చెక్కలతో కాలిపోతున్నాడు. అతి కష్టంగా రెండు చెక్కలు తెచ్చి దాన్ని పూడ్చిన మట్టి మీద పెట్టి పక్కన పెట్టిన సన్నాయిని తీసుకుని వెంకటయ్య బూరను ఊదమని, భార్యను మధ్యలో వాయించమని పాటనందుకున్నాడు. మెండైన బ్రాహ్మణుని మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి కరిభూమి ఒకటే, బ్రహ్మమొకటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అంటూ దాని చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఒక చోట కూలబడిపోయాడు. నిశ్శబ్దంలో అతనికి అంబా అన్న అరుపు లీలగా వినిపిస్తున్నది. తనకు మాత్రమే అర్థమయ్యే మూగ భాషలో తన మనసుతో ఇంకేదో మాట్లాడుతున్నట్టు, అక్కడి నుండి వెళ్ళిపోమ్మని, సంచార జీవులైన తమని మరో చోటికి కదిలిపోమ్మని. కథ సమాప్తం. నేనేం చెప్పలేకపోతున్నానండి. నిజంగా నా హృదయాన్ని కదిలించేసింది కథ. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.